మొదటి నుండి మా నినాదం ఒక్కటేనని, గూడూరును నెల్లూరు జిల్లాలో ఉంచాలని ఎప్పటినుండో కోరుతున్నామని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరులో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాటలు పద్ధతిగా లేవన్నారు. నన్ను ఈవీఎంతో గెలిచిన ఎమ్మెల్యే అంటున్నారని, ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు ఎలా గెలిచారని ఆయన ఎద్దేవా చేశారు. మా నాయకుడు ఉత్తమాటలు చెప్పరని, ఉన్న విషయం మాట్లాడతారని సునీల్ అన్నారు. గూడూరు విషయంలో కులాలను రెచ్చగొట్టొద్దని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
నాకు చెప్పాల్సిన బాధ్యత కూడా మీరు వైఎస్ఆర్సీపీ లీడర్లుగా ఒక్కరైనా సరే మీరు గూడూరు నీరులో కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా? లే, పైపెచ్చు స్కూటర్ ర్యాలీలు, స్వీట్ల పంపకాలు, ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడన్నా కూడా చూస్తే వాట్సాప్లో వస్తాయి, ఎవరు చేశారు ఏందని. అంటే చేసిన పాపం మీరు చేసేసి మేము మీరు చేసిన పాపాన్ని కడగదామబ్బా అని చెప్పి మేము బాధపడతా, మేము మా నాయకులకి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం ఇస్తా అని చెప్పారు. మేము వీళ్ళే ఈదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు, లోకేష్ బాబు గారు అని చెప్పడంలే చెప్పింది. నన్ను రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి నా గూడూరు నియోజకవర్గ ప్రజలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గతం నుంచి కూడా మన నినాదం ఒకటే, మన గూడూరుని నెల్లూరులో కలపంచి అడుగుతున్నాం. అలాగే అది ఏమైందో ఏందో గూడూరుని నెల్లూరులో కలిపేటువంటి ప్రతిపాదనలే రాలా. నేను కోర్టులో పత్రికా మిత్రులతో మాట్లాడి ఎందుకు మాట్లాడానంటే పత్రికా మిత్రులతో కూడా అందరూ అక్కడ రిప్రజెంటేషన్ తీసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట చెప్పారు, కానీ ఈరోజు జరగలేదు. ఎందువల్ల జరగలేదు, మళ్ళీ ఒకసారి సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి అందరూ రిక్వెస్ట్గా వచ్చి నాతో మాట్లాడారు. అయితే నిన్న పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి గూడూరుని నెల్లూరులో కలపండి, మేము కూడా అడుగుతున్నామని చెప్పారు. ఎమ్మెల్యే మాట్లాడాడు, బాగా మాట్లాడాడని చెప్పాడు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు ఆ మాట మాట్లాడినందుకు. తర్వాత ఏం మాట్లాడాడు, ఈవీఎంఎల్తో గెలిచిన ఎమ్మెల్యే అన్నాడు. నేను ఈవీఎంఎల్తో గెలిస్తే మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరే మీరు దేంతో గెలిచారు అంటే మీరు పెద్దోళ్ళు, కానీ అది పద్ధతి కాదని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓట్లేస్తే ఓడిపోయిన మీకు ఈవీఎంల మహిమ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాదు కదా, రాష్ట్రం మొత్తం కూడా పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయారు మీరు. కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈవీఎంలో గుర్తొస్తాయి మీకు. కాబట్టి ప్రజలు నిజాయితీగా మీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత వేసిన ఓట్ల ఫలితమే మీరు అధికారం కోల్పోవడం అని చెప్పి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎమ్మెల్యే వాళ్ళ కాళ్ళ పట్టుకోవాలి, వీళ్ళ కాళ్ళ పట్టుకోవాలని కరెక్టే సార్, నేను కాదంటాంలే. అసలు ఈ పాపానికి కారకులు ఎవరు సార్? మా గూడూరుని తిరుపతిలో కలిపినటువంటి పాపాత్ములు ఎవరు? ఆ రాక్షసులు ఎవరు చెప్పండి? మా నోరు కొట్టి మా గూడూరుని తిరుపతిలో కట్టినటువంటి కలిపినటువంటి స్వార్థపరులు ఎవరు అనే విషయాన్ని ఒకసారి అడుగుతున్నా. చేసింది మీరు. ఆ రోజు మీకు నోరు లేవా? మేము మాట్లాడాం, ఎక్కడ మాట్లాడారు? ప్రెస్కి ఏమైనా ఇచ్చారా? నేనేమి ఇక్కడేమి వదిలేసి రాజీ అయిపోయి నేను దాంకొని తిరగట్లే. నేను గూడూరు లోకల్, నాది ప్రెస్ మీట్ ఇచ్చి వెళ్ళిపోయేవాడిని కాదు, నేను ఇక్కడే ఉంటా. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నా వాళ్ళకి అందుబాటులో ఉండేవాడిని నేను. కాబట్టి మీరు దాన్ని రాజకీయం చేద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఆ పాపం మీది, మీ పాపాన్ని కడుక్కో పరిస్థితి మీకు లేదు, కడుక్కోలేకపోయారు అది చెప్పారు మీరు. పాపం ఆ మాట కూడా చెప్పారు, మేము చెప్పాము ఆ రోజు చేయలేదని కూడా చెప్పారు. దానికి ధన్యవాదాలు. వాస్తవాలు ఒప్పుకున్నారు, మీరే రాక్షసులు, గూడూరుకి అన్యాయం చేసిన దానికి ప్రధానమైన పాత్ర మీదే అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఒప్పుకున్నందుకు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి అలాంటి మాటలు వద్దు. ఏమన్నా ఉంటే మీరు మా జేఏసీకి కోఆపరేట్ చేయండి, వాళ్ళతో కలిసి శాంతియుతంగా వినతి పత్రాలు ఇవ్వండి. నేను కూడా వస్తానని చెప్పి కూడా మా జేఏసీ వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా.
ఏం సాధించాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడని ఈ పరిస్థితిలో ఉన్న ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఇంటి స్థలాలు ఇస్తారంటే ఉద్యోగస్తులు ఇల్లు కట్టిస్తారంట, సిపిఎస్ వచ్చేస్తాడంట. మీరు గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు ఉండి ఏమైనా చేసావా అంటే రాగాలంటే మీ నాయకుడి కన్నా మా నాయకుడు రాగాలు తీయడు. మా నాయకుడు స్టఫ్ ఉన్న వ్యక్తి, మా నాయకుడు ఊరికి వ్యవహారం చేయడు. నేనుంటే ఉన్న పరిస్థితి మాట్లాడు తప్ప వేరే పరిస్థితి మాట్లాడు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.